మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. మన ఛానల్ వీక్షిస్తున్న వారు వారి కుటుంబ సభ్యులతో సంతోషంగా చల్లగా ఉండాలని ఆ ఒక్క సుర ముప్పై మూడు కోట్ల దేవతకి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. జయ గురుభ్యో నమః. అయితే ఈ రోజున మనం ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఏ విధానంగా ఉండబోతుందో పూర్తిగా పరిశీలన చేసి చూద్దాం. వీళ్ళ జీవితంలో వీళ్ళు అనుకుంటున్నటువంటి పనులు ఏ విధానంగా జరగబోతాయి, వీళ్ళు ప్రేమ వ్యవహారంలో ఉన్న వారికి ఎలా ఉంటుంది, కుటుంబ సమస్యల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, ఉద్యోగం వ్యాపార రీతిలో ఉన్న వారికి ఎలా ఉంటుంది అనే పలు రకాలైన విషయాల గురించి పూర్తి పరిశీలన చేద్దాము. వీళ్ళ అదృష్ట యోగ్యత కూడా ఎలా ఉంటుందో పూర్తిగా చూద్దాం. ఈ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. మీకు అన్ని రకాలైనటువంటి డౌట్స్కి హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. అయితే ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి మాసంలో కొంచెం ధన సమస్యలు అనేవి తగ్గి వీళ్ళ ఆదాయం అనేది పెరిగే విధానం కనిపిస్తుంది. వీళ్ళకి వేరే రంగాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ధన రంగంలో మాత్రం లక్ష్మీ సంకల్పం మాత్రం నిండుగా ఉండేట్టుగా కనిపిస్తుంది. ఆదాయం వీరు అనుకున్న దానికంటే కూడా వీరు చేసిన విధానం కంటే కూడా ఒక రూపాయి ఎక్కువగానే సంపాదించుకునే యోగ్యత ఉంది. కాకపోతే అది నిలవాలంటే వీళ్ళ ఆదాయాన్ని వీళ్ళ ఖర్చులు తగ్గించుకుని ఆదాయాన్ని పెంచుకోవాలి. ఖర్చు అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి వస్తు వస్తుధారణలు కానీ కొనడం కానీ, అది వాళ్ళు కొంటున్నారు వీళ్ళు కొంటున్నారని చూసి వాళ్ళ వల్ల మనం కూడా కొనడం వలన అనవసరమైన ఖర్చులు పెరిగిపోయి లక్ష్మీ సంకల్పం నిలవదు. కాబట్టి వచ్చినప్పుడు దాన్ని మనం చూసుకొని జాగ్రత్తగా ఉంటే ఈ రోజు రూపాయి రేపు రెండు రూపాయలు, రేపు రెండు రూపాయలు రేపు పది రూపాయలు అనే అయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఈ కుటుంబ సమస్యల్లో ఉన్నవారు, వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్నా కానీ అక్రమ సంబంధాల సమస్యలు కొన్ని ఉంటూ ఉంటాయి. భర్త సమస్య, భర్త వేరే వాళ్ళతో కొన్ని ఇబ్బందులు పెట్టుకోవడము, భార్య మాట వినకపోవడము, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. ఏ ఇంట్లో అయినా కానీ జరుగుతూ ఉంటాయి మ్యాక్సిమం. అటువంటి సమస్యల నుంచి కూడా కొంచెం వీళ్ళు బయటపడే ఒక అవకాశం ఈ యొక్క ఫిబ్రవరి మాసం నుంచి జరిగే అవకాశం అనేది ఉంది నిండుగా. కాబట్టి కుటుంబంలో వీళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సంతానం వలన కూడా చాలా హ్యాపీగా వీళ్ళు ఉండబోతున్నారు, సంతోషంగా ఉండబోతున్నారు. సంతానం లేని వారికి కూడా నూతనమైనటువంటి ఒక సంతానం కలిగేటట్టుగా వీళ్ళు చేసే ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఫలించేటటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అయితే వివాహం చేసుకుందామని వేచి ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వైవాహిక జీవితం గురించి వాళ్ళ యొక్క కళ్యాణం జరిగేటట్టుగా వీళ్ళకి అనుకూలమైనటువంటి ఒక విధానం కనిపించే ఏర్పాటు జరుగుతుంది. వీరు వీళ్ళు చే చూసుకునేటువంటి ఒక వ్యక్తులలో సరైన వ్యక్తులు వీళ్ళు చూసుకోవడం వీళ్ళకి పెద్ద పరీక్ష. అంటే చాలా సంబంధాలు వస్తూ ఉంటాయి. కాకపోతే ఎవరిని చేసుకోవాలనే ఒక ఆలోచన, కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చూసుకొని ఆలోచించుకొని ఆచితూచి పెద్దవాళ్ళ యొక్క సలహా కూడా తీసుకొని మీరు ముందుకు వెళ్ళినట్టుగా అయితే మీకు అన్ని రకాలు కూడా బాగుంటుంది. వచ్చే ఉగాది కల్లా కూడా మీకు మంచి నూతనమైనటువంటి యొక్క జీవితంలో మీరు ఎంటర్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది.
ప్రేమ వ్యవహారంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం బ్రహ్మాండమైనటువంటి ఒక అనుకూలత వీళ్ళకు ఉంటుంది. కుటుంబ సైక్యత కూడా వీళ్ళకు జరుగుతుంది. ప్రేమించుకున్న వాళ్ళు ఇంట్లో తెలిసినా కానీ ఇబ్బందులు అనేవి పెద్దగా వచ్చినట్టుగా కనిపించడం లేదు. కాకపోతే చెప్పుడు మాటలు, లేకపోతే మూడో వ్యక్తి వలన కాస్త ఇబ్బందులు పడడం, అది చేయట్లేదు ఇది చేయట్లేదు అని ఎక్కువగా ఓవర్గా ఎక్స్పెక్ట్ చేయడం వలన కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి పడుతుంటారు. ఇవి లేనట్టుగా అయితే మీరు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని, మీ ప్రేమ జీవితాన్ని హ్యాపీగా బ్రతకవచ్చు. ఒకరికొకరికి సపోర్టివ్గా హ్యాపీగా మీరు ఉండవచ్చు. అలాగా ఈ యొక్క సమాచారం అనేది మనకి ఇక్కడ వరకు కుటుంబానికి, ఉద్యోగానికి సంబంధించినటువంటి వ్యాపారానికి, వివాహానికి సంబంధించినటువంటి విషయాలు. అయితే విదేశీ ప్రయాణాలు చేద్దాం అనుకుంటారు కొంతమంది. ఇక్కడ ఇండియాలో ఉండేదానికన్నా కానీ విదేశాలలో కొంచెం ఒక రూపాయి అదనంగా సంపాదించుకోవచ్చు, కుటుంబ సమస్యలు, కుటుంబ బాధ్యతలు మనం తీర్చవచ్చు అనే ఆలోచనతో కొంతమంది ఉంటూ ఉంటారు. విద్య విద్యార్థులు కూడా కొంతమంది విదేశీ ప్రయాణాలు చేద్దాం అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఒక మాసం అనుకూలంగా ఉండేటువంటి ప్రయత్నం లేదు. దూర ప్రాణాలు ప్రయాణాలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ ఈ యొక్క మాసం వాళ్ళకి కలిసి వచ్చే విధానం లేదు. కాబట్టి మీరు ఈ యొక్క మాసం ఆగండి, వచ్చే తర్వాత నేను వచ్చే మాసం తెలియజేస్తాను. ఆ దాని ప్రకారంగా మీరు నడుచుకున్నట్టుగా అయితే మీకు అన్ని రకాలు కూడా బాగుంటుంది. ఇంకా భూ భూ సంబంధించినటువంటి విషయాలు అంటే రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే అప్పటి నుంచో వాళ్ళు సేవ్ చేస్తున్నటువంటి అమౌంట్ని భూ భూములలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటారు కొంతమంది. వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి లాభాలు కనిపిస్తూ ఉంటాయి. రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకి కూడా బ్రహ్మాండమైనటువంటి లాభాలు కనిపిస్తూ ఉంటాయి. ఎవరైతే ఆచితూచి అడుగు వేస్తే, ఆలోచించి వాళ్ళు అనుకున్నటువంటి పనులు ఖచ్చితంగా చేస్తే వాళ్ళకి కొంచెం లక్షల లక్షల లాభం, ఆదాయం కనిపించే ఏర్పాటు అనేది జరుగుతుంది. ఈ యొక్క ధనస్సు రాశికి సంబంధించినటువంటి వాళ్ళకి ఎక్కువగా భూమి భూమి వల్ల లాభం కలుగుతుంది. ప్రాపర్టీస్ వలన, భూమి వలన. బంగారం కొనుగోలు కూడా చేసేటటువంటి అవకాశం కొంచెం ఉంటుంది. ఆ ఒక్క కొనుగోలుదారులు కూడా వీళ్ళు అనుకుంటున్నట్టుగా ఎప్పటి నుంచో కొంచెం వీళ్ళు బంగారం చేపిద్దాము అనుకునే అవకాశాలు కూడా కొంచెం పూర్తయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనితో పాటుగా కొంచెం వీళ్ళు ఎప్పటి నుంచో కొన్ని పనులు అనుకుంటూ ఉంటారు. ఆ పనులు అనేవి పూర్తయిపోకుండా ఏదో ఒక సమస్య రావడం వల్ల ఆగిపోతూ ఉంటాయి. ఆ యొక్క సమస్యలు కూడా పూర్తిగా వెళ్ళిపోయి పూర్తి అయినటువంటి ఒక అవకాశం అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జరిగేటువంటి ఒక పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అది చిన్న పనైనా, పెద్ద పనైనా, ఎక్కడైనా దైవ సందర్శనమైనా, లేకపోతే అది ఎటువంటి పనైనా కానీ పూర్తయ్యడానికి ఒక అవకాశం ఉంది. కాకపోతే దానికి ప్రయత్నం మీరు కొంచెం గట్టిగా చేయండి. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అయ్యేటువంటి ఒక అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. మీరు మీకు కలిసి వచ్చినటువంటి యొక్క దేవత వచ్చేసరికి శ్రీ కనకదుర్గమ్మ తల్లి. మీరు శ్రీ కనకదుర్గమ్మ తల్లిని దర్శించుకున్నట్టుగా అయితే మీరు ఒకవేళ ఒక మనసులో ఒక కోరికను కోరుకోండి, ఖచ్చితంగా కనకదుర్గమ్మ తల్లికి ఆరాధించుకోండి. మీకు ఆ తల్లి మీ యొక్క అనుగ్రహత అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. వీలైతే మనం విజయవాడలో శ్రీ కనకదుర్గమ్మ తల్లి యొక్క ఆలయానికి కూడా మీరు దర్శించుకునేటువంటి ఒక అవకాశం ఒక రోజున మీరు కలిగించండి. అది ఈ యొక్క మాసంలో కాకపోయినా ఎప్పుడైనా మీరు కలిగించుకోండి. అక్కడి నుంచి మీ జీవితం అనేది ఇంకో మలుపు తిరుగుతుంది. ఎందుకంటే ఈ ధనస్సు రాశి వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం, ఆ శ్రీ కనకదుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం బలంగా కనిపిస్తుంది. వేరే రాశి వారికి పోల్చిన పోల్చినా కానీ వీళ్ళకి కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి అది మీకు తెలియకపోవచ్చు, కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఉదయాన్నే లేచి మీకు వీలైతే అమ్మవారికి హారతిని అందజేసి దీపాన్ని వెలిగించి ఒక మూడు నిమిషాల పాటు గుళ్ళో కూర్చున్నా, మీ పూజ గదిలో కూర్చున్నా ప్రశాంతంగా మీ జీవితం రోజంతా కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అది పెద్ద కష్టం ఏం కాదు. రోజు కష్టాలను అనుభవిస్తూ అవమానాల బారిన పడుతూ సమస్యల బారిన పడేదానికన్నా కానీ ఉదయాన్నే లేచి మీ జీవితాన్ని అక్కడ అర్పించి అమ్మవారి సంకల్పంలో మీరు బ్రతికినట్టుగా అయితే మీకు ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా రాబోయే సమస్యలు కూడా పూర్తి పరిష్కారం అనేది ఖచ్చితంగా అమ్మవారు మీకు ఖచ్చితంగా కలిగిస్తుంది. అలాగ మీరు చేసుకోండి. నేను చెప్పినట్టుగా మీరు నడుచుకుంటే మీకు అన్ని రకాలుగా కూడా బాగుండేటువంటి ఒక సమా ఒక అనుకూలత అనేది జరుగుతుంది. గ్రహాల అనుకూలత అనేది ఒక మూడు నాలుగు గ్రహాల వరకు మీకు అనుకూలిస్తున్నా కానీ మిగతా గ్రహాల అనుకూలత అనేది బ్రహ్మాండంగా ఏమీ లేదు. కాబట్టి చూసుకోండి, ఏ పని చేసినా కానీ మైండ్ఫుల్గా చేయండి, ఫోకస్తో చేయండి. ఇది మన ధనుస్సు రాశికి సంబంధించినటువంటి ఒక విషయాలు. ఇది కేవలం మనకి గ్రహ అనుసాచారం మాత్రమే. మీరు మీ జీవితంలో, స్వయ జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు మీరు పడుతూ ఉండొచ్చు. తెలియకుండానే ఏదో శక్తి మిమ్మల్ని లాగేస్తూ, ఏదో నరదృష్టి, నరముప్పెన, చెడు ప్రయోగాలు, చేతబడి పనులు కూడా కొన్ని కొన్ని అనవసరంగా మన పైన దృష్టితో కొంతమంది మన పైన చేస్తూ ఉంటారు. అటువంటి సమస్యల నుంచి కూడా మీకు పూర్తి పరిష్కార మార్గం ద్వారాగా మంత్రస్థాన ప్రకారంగా అమ్మవారి సంకల్పం మీ పైన పూర్తిగా ఉండేటట్టుగా మీ యొక్క జాతకం జ్యోతిష ప్రకారంగా అన్ని విషయాలను కూడా పరిశీలన చేసి మీ యొక్క ఫోటోను కూడా సందర్శించి ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నా కానీ మీకు పూర్తి పరిష్ పరిష్కార మార్గం అని ఖచ్చితంగా తెలియజేయగలుగుతాం. కింద కనిపిస్తున్నటువంటి మా నెంబర్కి ఒక్కసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీ జీవితంలో పెను మార్పులను తెప్పించేటటువంటి ఒక అవకాశం ఖచ్చితంగా మీకు చేస్తాము. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. విజయీ భవ.